సార్, వైసీపీ నేత Vallabhaneni Vamsi అమెరికా పారిపోయాడు, డల్లాస్లో కనిపించారు అని చెప్పేసి న్యూస్లు రావడం చూస్తున్నాం సార్. నిజంగా పారిపోయాడా లేకుంటే ఎక్కడైనా ట్రిప్కి వెళ్ళి ఉంటాడా? ఏం జరిగింది సార్ అసలు?
ఇక మామూలుగా ఇప్పుడు మన జగన్ వెళ్తేనే జగన్ పారిపోయాడు లండన్కి, ఇక మీద రాడు, అక్కడే ఉంటాడు, ఎందుకంటే ఓడిపోతున్నాడు, ఓడిపోతే జైలుకి వెళ్ళాలి, అందుకనే అతను స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పారిపోయాడు అని చాలామంది రాశారు. మెయిన్ స్ట్రీమ్ తెలుగుదేశం ఛానళ్ళు కూడా దాని మీద డిస్కషన్ పెట్టాయి. బై బై అని హెడ్డింగ్ పెట్టి జగన్ పారిపోయాడు, ఆల్రెడీ నేరుగా లండన్ వెళ్లకుండా ఆమ్స్టర్డామ్లోకి వెళ్ళాడు, ఆ 4 గంటలు ఏమైంది, ఎవరితో ఉన్నారు, ఇవన్నీ రకరకాలుగా వచ్చాయి. ఫైనల్గా మళ్ళీ అదే మీడియాని ఏమీ తెలియనట్టుగా అక్కడ పర్మిషన్ రాలేదు కాబట్టి లండన్లో ఏటన్ ఎయిర్పోర్ట్లో అక్కడికి వెళ్ళి ల్యాండ్ అయ్యారు, మళ్ళీ వచ్చారని కామన్గా రాశారు. అదే చంద్రబాబు, లోకేష్ కూడా వెళ్ళారు. వాళ్ళు వెళ్ళినప్పుడు అసలు ఎందుకు వెళ్ళారు, ఎప్పుడు వెళ్ళారు, ఎలా వెళ్ళారు, ఒక ఫోటో కానీ ఒక ఇది కానీ న్యూస్ కానీ లేదు. ఎందుకంటే ఆయన మీద కూడా కేసులు ఉన్నాయి, ఆయన పర్మిషన్ తీసుకోలేదు ఎవరి దగ్గర. యాక్చువల్గా ఆయన సిఐడి దగ్గర పర్మిషన్ తీసుకోవాలని చెప్తున్నారు. సో అదేమీ ఎవరు లేదు. ఓన్లీ సాక్షి కూడా దాని మీద పెద్ద కవర్ చేయలేదు. ఎందుకని మరి వైసీపీ వాళ్ళు కూడా మామూలుగా అయితే ఆయనకి హెల్త్ ఎందుకు ఏమి డిస్కషన్ అంత పెట్టేవాడు, అయినా వాళ్ళు అయితే పెట్టలేదు. కానీ వీళ్ళు మాత్రం జగన్ మీద విపరీతంగా డిస్కషను, అడుగడికి ట్రాకింగు, దాని మీద మ్యాప్లు రిలీజ్ చేయడం, మరి అదంతా చంద్రబాబు మీద కానీ ఎవరి మీద చేయలేదు. అంటే ముందు నుంచి కూడా తెలుగుదేశం, వైసీపీ మీడియా రెండు కూడా తమ రాజకీయ ప్రయోజనాల కోసం ఇట్లాగే బిహేవ్ చేస్తాయి. కానీ ఎఫెక్టివ్గా మాత్రం తెలుగుదేశం మీడియా చేస్తుంది. వైసీపీ సోషల్ మీడియా మళ్ళీ ఎఫెక్టివ్గా ఉంటుంది, కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా అంత ఎఫెక్టివ్గా ఉండదు. ఎందుకంటే సాక్షి ముందు నుంచి కూడా సాక్షికి అంత ఎఫిషియన్సీ లేదు. ఫిలాసఫీలో తేడా ఏం లేదు, కానీ పనిలో ఎఫిషియన్సీ లేదు. ఇటు TV9 కావచ్చు, ఎన్టీవీ అవి సపోర్ట్ చేస్తాయి, కానీ ఫుల్గా ఒక జ్యోతి, ఒక ఈనాడు తెలుగుదేశానికి చేసే పద్ధతిలో వీళ్ళు చేయరు, కొద్దిగా మోడరేట్గా ఉంటారు. అందువల్ల మనం చూసినప్పుడు తెలుగుదేశం మీడియా చేసే విశృంఖల వీర విహారం ఇంకేం మీడియా చేయదు. మొన్న జగన్ది లేటెస్ట్ ఎగ్జాంపుల్ అదే. అంతకుముందే లోకేష్ వెళ్ళాడు, ఎవరికి తెలీదు, న్యూస్ రాలేదు. చంద్రబాబు వెళ్తే కూడా ఎవరికి తెలీదు, సింపుల్గా ఆయన ఆరోగ్య పరీక్షల కోసం వెళ్ళారు అని రాశారు అంతే. మరి అలాగే జగన్ కూడా వాళ్ళ కూతుర్ల కోసం వెళ్ళాడు, తేడా ఏముంటుంది, దీన్ని మాత్రం ఎందుకు చేశారు అన్నప్పుడు ఇదే అనమాట. ఇప్పుడు Vallabhaneni Vamsi మీద కూడా తెలుగుదేశం మీడియా ఇదే స్టార్ట్ చేసింది. Vallabhaneni Vamsi డల్లాస్కి వెళ్ళాడు అమెరికాలో. అక్కడ వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారని చెప్తున్నారు. వాళ్ళ పిల్లల్ని చూడడానికి ఆయన వెళ్ళాడు. ఆయనే కాదు, చాలామంది ఇటు తెలుగుదేశం, జనసేన, వైసీపీ నాయకులు అందరూ కూడా విదేశాలకు వెళ్ళారు. ఎందుకంటే 20 రోజులు గ్యాప్ ఉంది ఆ రిజల్ట్కి. ఈ లోపల కనీసం 10 రోజులు 15 రోజులు టూర్ వేసి రావచ్చు కదా అనేది. ఎక్కువ మందికి డబ్బులు ఉంటాయి, ఆల్రెడీ విదేశాల్లో బంధువులు ఉండొచ్చు, వాళ్ళ పిల్లలు ఉండొచ్చు, వెళ్ళడం అనేది కామన్ వాళ్ళకి. మామూలుగా కూడా అలవాటుగా వెళ్తుంటారు బ్రేక్ దొరికినప్పుడు. సో అలాగే వీళ్ళు వెళ్ళుండొచ్చు. కానీ ఇప్పుడు తెలుగుదేశం మీడియా దీన్ని ఉపయోగించుకొని ఒక కథను డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. ఆ కథ ఏంటంటే, Vallabhaneni Vamsi గతంలో భువనేశ్వర్ మీద, లోకేష్ మీద, వీళ్ళ మీద కొంత అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. అది అప్పట్లో ఎంత ఫ్లేర్ అయింది, చివరికి చంద్రబాబు ఓపెన్గా కన్నీళ్లు పెట్టుకొని ఏడ్చి ఆ వీడియోస్ అంతా కూడా వైరల్ అయినాయి. సో అంటే వాళ్ళకి మెయిన్గా తెలుగుదేశానికి వైసీపీకి సంబంధించిన కొడాలి నాని, Vallabhaneni Vamsi వీళ్ళిద్దరి మీద ఎక్కువగా తీవ్రమైన ఆగ్రహం ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు కూడా తెలుగుదేశం నుంచి వెళ్ళిన వాళ్ళే. వంశీ అయితే మొన్ననే వచ్చాడు, ఈయనన్నా కొంతగా ముందుకు వచ్చాడు, ఎవరు కొడాలి నాని. సో Vallabhaneni Vamsi అయితే 2019లో కూడా తెలుగుదేశం తరపున గన్నవరం నుంచి ఎన్నికై వచ్చిన వ్యక్తి. సో అతను ఇప్పుడు వైసీపీ వైపు వెళ్ళాడు. సో కాబట్టి వీళ్ళే టార్గెట్. లోకేష్ కూడా వీళ్ళిద్దరి మీద చాలా, నేను వస్తే వాళ్ళని కడ్రాయితో తరుముతాను, ఇవన్నీ కూడా మాట్లాడాడు లోకేష్. సో అందువల్ల ఇప్పుడు ఏంటంటే ఓడిపోతానని అతనికి గ్యారంటీగా తెలిసిపోయింది. సో తను ఓడిపోయి వైసీపీ అధికారంలోకి రాకపోతే తనను ఖచ్చితంగా వీళ్ళు ఆడుకుంటారు అనేసి ఆయన పర్మనెంట్గా అమెరికాలో సెటిల్ అయ్యడానికి వెళ్ళిపోయాడు డల్లాస్కి అనేది ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఒక కథనం రాసింది.
ఓకే.
సో ఇది ఎంత నిజం అనేది మనకు తెలియదు. ఎందుకంటే గ్యారంటీగా వైసీపీ ఓడిపోతుందని ఎలా తెలుస్తుంది ఎవరికైనా కూడా ఇప్పుడు. సో ఒకవేళ ఓడిపోయినా అలా పారిపోతాడా ఆయన అనేది తెలియదు మనకి. పాజిబుల్ ఉంది, పాజిబుల్ లేదని చెప్పలేము. బట్ ఇప్పటివరకు అలా పారిపోయిన వాళ్ళు ఎవరు లేరు మనకి. రెండోది, అమెరికాలో ఉన్నా కూడా ఇవాళ వాళ్ళని పట్టుకోవడం పెద్ద కష్టం కాదు. అక్కడ కూడా ఎన్ఆర్ఐ తెలుగుదేశం బలంగానే ఉంది, డల్లాస్లో ఉంది కదా. సో వాళ్ళు అక్కడ కూడా అతనికి ఏమైనా హామ్ చేయాలంటే చేయొచ్చు. కాబట్టి అది పెద్ద విషయం కాదు. కానీ నేను అనుకోవడం అతను పారిపోయి ఉండకపోవచ్చు, వాళ్ళ పిల్లలు ఉన్నారు కాబట్టి ఇల్లు ఉండొచ్చు. దాన్ని ఇలా ప్రచారం చేసి ఇది ఒక రకమైన సునకానందం అనుకోవచ్చు. అంటే మాకు భయపడి పారిపోయాడు అనుకుంటే ఒక ఆనందం కదా. అటువంటివి జరుగుతుంటాయి. మామూలుగా సోషల్ మీడియాలు చేస్తే అర్థం ఉంది, కానీ ఆంధ్రజ్యోతి లాంటి లేదా ఇటు పక్క సాక్షి లాంటి పత్రికలు కూడా ఇదే పని చేస్తున్నాయి ఇప్పుడు. అది మేజర్గా మనకి అంటే జర్నలిజం స్టాండర్డ్స్ ఏ స్థాయిలోకి వెళ్ళిపోయినాయని. అంటే ఎవరైనా తమ వాళ్ళు వెళ్తేమో సైలెంట్గా ఉంటారు, ఎదుటి పార్టీ వాళ్ళు వెళ్తేమో పారిపోయారు. మరి లోకేష్ పారిపోయాడని వీళ్ళైతే రాయలేదు, లోకేష్ పారిపోయాడని ఎందుకు అనకూడదు? అదేవిధంగా Vallabhaneni Vamsi కూడా దేశానికి వెళ్ళాడు. సో ఒకవేళ తను తిరిగి రాకపోతే అప్పుడు రాస్తే అర్థం ఉంది. ఎన్నికల టైంకి కూడా లేడనుకో, ఇక్కడ రాలేదనుకో, అప్పుడు ఈయన పారిపోయాడని రాస్తే అర్థం ఉంది. ఇప్పుడే పారిపోయాడని రాయడం వల్ల ఊరికే వాళ్ళ శ్రేణులు కావచ్చు, వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, కొంత హ్యాపీగా ఫీల్ అవ్వచ్చేమో కానీ దానివల్ల ఎవడు కామన్ మ్యాన్ ఎవడు కూడా దాని పట్ల ఇంప్రెస్ అయిపోయో ఇన్ఫ్లుయెన్స్ అయిపోయేది ఏం జరగదు. ఎందుకంటే అన్ని వైపు రెండు పార్టీల్లో ఉండేవాళ్ళు ఇప్పుడు pawan kalyan వెళ్ళాడని చెప్తున్నారు, ఇటు చంద్రబాబు వెళ్ళాడు, లోకేష్ వెళ్ళాడు, ఇంకా చాలామంది కూడా నాయకులు వెళ్తున్నారు. సో వెళ్ళకపోతే వెళ్తే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి, ఇక్కడ ఫరక్ ఏం లేదు కదా అంతవరకు. ఎందుకంటే గవర్నమెంట్ లేదు అక్కడ, గవర్నమెంట్ అనేది ఈసీ నడిపిస్తుంది కాబట్టి అఫీషియల్గా లేనప్పుడు వైసీపీ వాళ్ళు కూడా చాలామంది మంత్రులు, వీళ్ళ ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే వీళ్ళందరూ కూడా వెళ్ళుండే అవకాశం ఉంది. సమ్మర్ ఒకటి ఇక్కడ, సో కాబట్టి విదేశాలకు వెళ్ళి కొంత రిలాక్స్ అయ్యి రావడం అనేది జరుగుతుంది మామూలుగా. సో దీన్ని కూడా ఒక ఇష్యూ చేసి మాకు భయపడి వెళ్ళిపోయాడని చెప్పుకోవడం అంటే సునకానందం తప్ప ఏమీ లేదు. దానివల్ల అంటే మేమంటే భయం స్టార్ట్ అయింది వైసీపీలో అని చెప్పుకోవడం. భయం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఎన్నికలు జరిగి వచ్చినాక, అది కూడా పూర్తి మెజార్టీ పోతే ఏం భయం ఉండదు, వాళ్ళకు కూడా స్ట్రాంగ్గా ఉండిందనుకో అంతే ఈజీ కాదు బ్యాటిల్ ఎప్పుడు కూడా. రెండోది మోడీ వైసీపీతో కూడా మంచిగా ఉండాల్సిన అవసరం మోడీకి కూడా ఉంది. సో సెంట్రల్లో వైసీపీకి అండ ఉన్నంత వరకు తెలుగుదేశం కూడా ఇక్కడ ఏం చేయగలదు, మహా అయితే చిన్న చిన్న గొడవలు చేయగలరు. దాన్ని ఎదుర్కోవడానికి వైసీపీకి కూడా గ్రౌండ్ లెవెల్లో ఆర్గనైజేషన్ ఉంది, ఇవి జరుగుతుంటాయి. రెండోది ఇల్లీగల్గా వెళ్తే ఎప్పటికైనా అందరికి ఇబ్బందే కదా. మళ్ళీ తెలుగుదేశం ఇదే పని చేస్తే తెలుగుదేశం నెక్స్ట్ తర్వాత గెలిచే పరిస్థితి ఉండదుగా. ఇప్పుడు నువ్వు వైసీపీ ఏమేమి చేసిందో దౌర్జన్యాలు అక్రమాలు అని చెప్తున్నావు, అదే తెలుగుదేశం చేస్తే ఇంక తేడా ఏముంటుంది? ఇంక వాళ్ళని అనడానికి వీళ్ళకేమి హక్కు ఉంటుంది? రేవంత్ రెడ్డి కూడా అదే చేస్తున్నాడు కదా, ఇక్కడ కిడ్నాపులు, ఇక్కడ బెదిరించడాలు ఇవే జరుగుతున్నాయి ఇక్కడ కూడా బీఆర్ఎస్ మీద. సో మరి రేవంత్ రెడ్డి గతంలో బీఆర్ఎస్ మీద చేసిన విమర్శలకు అర్థం లేదు. అట్లాగే స్వేచ్ఛ ఇంపార్టెంటు, ఆకలితోనే ఉంటాం కానీ ఆత్మాభిమానం చంపుకోమని నినాదం ఇచ్చాడు రేవంత్ రెడ్డి. ఇప్పుడేమో గవర్నమెంట్ని విమర్శించిన, పథకాలను విమర్శించిన వాళ్ళందరినీ జైలుకి పంపించానని ఓపెన్గానే చెప్తున్నాడు. మొన్న జర్నలిస్టులకే చెప్తున్నాడు, నీలాంటి వాళ్ళని ఒకరినిద్దరిని జైల్లో పెడితే కానీ మీకు బుద్ధి రాదు అంటున్నాడు. సో అధికారం వచ్చినాక ఎవరైనా ఒకటే. అదే హరగోపాల్ ఆయనతోనే రేవంత్ రెడ్డితోనే ఇంటర్వ్యూలో చెప్పాడు ఎన్నికల ముందు, మీరు ఇప్పుడు ఇట్లా అంటారు కానీ మీకు అధికారంకి వచ్చినాక మీరు కూడా ఇలాగే అయిపోతారు.